నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్మార్ట్ కార్డు రేషన్ కార్డులను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని టీడీపీ రాపూరు మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, టీడీపీ యువ నాయకులు అశోక్ రెడ్డి తెలిపారు. రెవెన్యూ ఇన్స్పెక్టర్ రవితేజ మరియు ప్రభుత్వ నాయకులతో కలిసి లబ్ధిదారులకు స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. పాత రేషన్ కార్డు స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులు ప్రవేశపెట్టడం, వాటి ప్రయోజనాలను ఆర్ఐ రవితేజ వివరించారు. ఇదివరకే రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి తమ సిబ్బంది స్మార్ట్ రేషన్ కార్డులను వారి ఇంటి వద్దకే చేరుస్తారని తెలిపారు. ఎవరికైనా స్మార్ట్ రేషన్ కార్డులు అందని పక్షంలో మరియు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకునేవారు దరఖాస్తు చేసుకోవాలని, వాటిని పరిశీలించి అర్హత గల ప్రతి ఒక్కరికి రేషన్ కార్డును ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించి ఉన్న దృష్ట్యా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
స్మార్ట్ కార్డులు రేషన్ షాపుల్లో పంపిణీ కార్యక్రమానికి చేసాం. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం, అట్లాగే తెన్ను అశోక్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, ఉద్దిగల రత్నయ్య, వేణు డాక్టరు, ఇక్కడికి విచ్చేసిన రెవెన్యూ సిబ్బంది ఆర్ఐ గారికి, మధురెడ్డి, ఇతర నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమానికి ఈ షాపు దగ్గర, ఎన్నో నెంబర్ షాప్ అయితే దగ్గరకు వచ్చి ఈ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి పాల్గొనడం జరిగింది. మన మండలంలో పద్నాలుగు వేల ఏడు వందల స్మార్ట్ కార్డులు ఈరోజు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. ప్రతి గ్రామంలో ప్రతి డీలర్ కూడా లబ్ధిదారునికి ఈ కార్డు ఇస్తారు. ఇంతకు ముందు చాలా పెద్ద కార్డుగా కాకుండా స్మార్ట్ కార్డుగా చాలా చిన్నదిగా ఇచ్చారు. ఏటీఎం కార్డు లాగా ఉంటుంది అన్నమాట. ఇది ఇప్పుడు ఇక్కడే కాకుండా మన రాష్ట్రంలో ఎక్కడైనా సరే బియ్యం తీసుకునే సదుపాయాన్ని కూడా మనకు కలుగుతుందన్నమాట. ఈ పెద్ద కార్డు అయితే ఏడో పెట్టే కాకుండా ఏటీఎం కార్డు అయితే జేబులోనే పెట్టుకొని ఇంకో దగ్గర పెట్టుకొని లబ్ధిదారునికి చాలా అనువైన పరిస్థితిగా ఏర్పడే ఇట్లాంటి స్మార్ట్ కార్డుని ఏర్పాటు చేయటం మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఈ రేషను షాపుల్లో కొంతమందికి కార్డులు ఎగిరిపోయినాయని, పెన్షన్లు ఎగిరిపోయినాయని చాలామంది వైసీపీ నాయకులు అపోహాలు సృష్టించి పేదవాళ్ళను కూడా చాలా ఇబ్బందికరంగా చేస్తున్నారు.
పెన్షన్ రీజన్గా ఉండే వ్యక్తులకి ఏ ఒక్కరికి కూడా పెన్షన్ తొలగిపోయే ఆస్కారమే లేదు. ఏదన్నా బోగస్గా చేయించుకోనుండి, నిన్న మొన్న చూశారు, ఒక అతను అన్నమయ్య జిల్లాలో ఒక చెయ్యే లేదని ఊపుకుంటా అతను వీడియోలో చూపించాడనమాట. మళ్ళా నెక్స్ట్ డే అతనికి ఇంకో చెయ్యి కూడా ఉన్నట్టు కూడా చూపించారు. ఇమీడియట్లీగా అతని మీద గవర్నమెంట్ వారు కేసు పెట్టి అరెస్ట్ చేయటం కూడా జరిగింది. ఇట్లాంటి అపోహాలు సృష్టిస్తుంటారు. ఎవరికి కూడా ఈ వికలాంగుల సర్టిఫికేట్లు ఉన్నట్టు కూడా పోతాయని ఇది పడబడలేదు. మళ్ళా ఎంపీడీఓ దగ్గర రెఫర్ చేసుకుంటే మళ్ళా డాక్టర్ కూడా ఎంక్వైరీ చేస్తారు. తుది నిర్ణయం అప్పుడు తీసుకుంటారో కానీ లేకుంటే ఇంకెలాంటి ఇది లేదని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. నాలుగు వేల చిల్లర కార్డులన్నీ ఈరోజు పంపిణీ చేయటానికి అందరూ మండలంలో నాయకులు అందరూ కూడా సిద్ధంగా ఉండి పంపిణీ చేయటం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో స్మార్ట్ కార్డు పంపిణీ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారనమాట. మన రాపూర్ మండలంలో టోటల్ పద్నాలుగు వేల నలభై ఏడు షాపులకు గాను పద్నాలుగు వేల కార్డులు పంపిణీ చేయడానికి ఈరోజు నాంది పలికారు. ఈరోజు కొన్ని మన డీలరు యాభై ఒకటి యాభై ఒకటో నెంబర్ డీలర్ దగ్గర కొన్ని కార్డులు పంపిణీ చేయడం జరిగింది. మరో కార్డులు కూడా త్వరలోనే పంపిణీ చేస్తాం.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.